అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం ఏప్రిల్ మాసం 19వ తేదీ శనివారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారికి మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. మానసిక ఆనందం ఏర్పడుతుంది. ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. ఎవ్వరినీ ఎక్కువగా విశ్వసించవద్దు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్త తీసుకుంటారు. మీ యొక్క రంగాలలో ఆటంకాలు తొలగున ఓర్పుతో వ్యవహరిస్తారు. ఒక వ్యవహారంలో మీకు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. అందరినీ కలుపుకొని పోవడం వలన మేలు చేకూరుతుంది. ఆగ్ర ఆవేశాలకు పోవద్దు. అనవసరమైనటువంటి ఖర్చులు తొలగున. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. అకారణ కలహ సూచన తొలగున. వాదనలకు దూరంగా ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ దైవారాధన మానవద్దు. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉంటారు. పనులకి ఆటంకం కలగకుండా చూసుకుంటారు. ముందు జాగ్రత్తతో వ్యవహరిస్తారు. మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. గిట్టిన వారు మిమ్మల్ని తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్త వహించాలి. కార్యసిద్ధి ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. అవసరానికి పనులు పూర్తి చేస్తారు. వ్యాపార లాభాలు ఏర్పడిన ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో మృదు సంభాషణ అవసరం. ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. వాచుదోషం పెరగకుండా చూసుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో, వ్యాపారంలో శుభకాలమనే చెప్పవచ్చు. పట్టుదలతో లక్ష్యాలను చేరుకుంటారు. పూర్వపు పుణ్యం కాపాడుతుంది. ఆదాయ మార్గాలు పెరిగిన ఆ మేరకు కొత్త నైపుణ్యాలను అన్వేషిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున. కీలక వ్యవహారాలలో మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. ఊహించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. శత్రువులపై మీదే పై చేయి అవుతుంది. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది. ఆనందంగా ముందుకు సాగుతారు. శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. గతంలో నిర్లక్ష్యం చేసిన అంశాలు తొలగిన కొన్ని పరిస్థితులు ఆనందాన్ని కలిగిస్తాయి. అదేవిధంగా ఉన్నత అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. అదృష్టం వరిస్తుంది. ఆర్థిక వృద్ధి ఏర్పడుతుంది. మనసు పెట్టి పనిచేసి విజయవంతంగా ముందుకు సాగుతారు. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు. స్థిరాస్తిని కొనుగోలు వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. సకాలంలో బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. అపోహలకు తావు మరువవద్దు. నిదానంగా ఆలోచిస్తే అన్నీ సర్దుకుంటాయి. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. అదేవిధంగా మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి సంపూర్ణ సహకారం ఏర్పడుతుంది. ఆరోగ్యం అనుకూలత ఏర్పడుతుంది. ఖర్చులు తొలగున. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అనవసరమైనటువంటి వివాదాలలో చిక్కుకోకుండా జాగ్రత్త వహిస్తారు. శ్రద్ధగా పనిచేస్తారు. ఆనందంగా గడుపుతారు. తెలివితేటలతో ఆలోచిస్తారు. కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. కొన్ని చర్చలు మీకు లభిస్తాయి. చేసే పనిలో అనుకూలత ఏర్పడుతుంది. మనోధైర్యంతో ముందుకు సాగుతారు. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి. ప్రణాళికాబద్ధంగా చేపట్టిన పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. బంధువులతో విభేదాలు తొలగున. అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది. ఒక వ్యవహారంలో శుభ ఫలితాన్ని అందుకుంటారు. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. చేపట్టే పనుల్లో సత్ఫలితాలు ఏర్పడిన కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. మిత్రుల సహకారం లభిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. కొన్నాళ్ళుగా పరిష్కారం కాని సమస్యలను పరిష్కరిస్తారు. నూతన వాహన యోగం ఏర్పడిన వ్యాపారం లాభసాటిగా సాగున. చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఉద్యోగులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందున. గృహమున బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. వ్యాపారంలో మీ యొక్క అంచనాలు నిజమవున. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది. వ్యాపార ఉద్యోగాలు ఆశాజనకంగా సాగున. నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఆనందంగా గడుపుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తొలగున. వ్యాపారంలో ఆనందంగా ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యులతో మాట పట్టింపుల తొలగున. నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. అదేవిధంగా పురోగతి ఏర్పడుతుంది. నిరుద్యోగుల్లో నూతన అవకాశాలు లభిస్తాయి. విజయాన్ని సాధిస్తారు. క్రయ విక్రయాలలో లాభాలను అందుకుంటారు. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. అధికారులతో అప్రమత్తంగా ఉంటారు. పనుల్లో ఆలోచించి ముందుకు సాగుతారు. దూర ప్రయాణాలు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు. కుటుంబ సభ్యులతో వివాదాలు తొలగున. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగున. చేపట్టినటువంటి వ్యవహారాలలో ఏర్పడినటువంటి అవరోధాలను అధిగమిస్తారు. వ్యాపారస్తులకు పెట్టుబడులు అందున. వివాదాలకు దూరంగా ఉంటారు. భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు. చిన్ననాటి మిత్రులతో కష్ట సుఖాలను పంచుకుంటారు. కీర్తిని గడిస్తారు. వృశ్చిక రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూశారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.